అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు డబుల్ ధమాకా అయితే ప్రకటించారండి. ఒకేసారి రెండు పథకాల డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఇక ఏ పథకాల ద్వారా ఈ డబ్బులు జమ చేస్తున్నారు, ఏ రైతులకి డబ్బులు జమ అవుతుంది, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. చాలామంది ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి, చాలామంది వీడియోను చివరి వరకు చూడట్లేదు. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోను. లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు మీ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయచ్చు వాళ్ళందరికీ కూడా. వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్రెడీ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారం అనేది మీకు తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు నీట్గా తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. మీ ఫోన్లోనే ఉచితంగా మీరు ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుసుకోవచ్చు. దయచేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ చాలా విలువైంది కూడా, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం మన వివరాలు అయితే తెలుసుకుందాం. దయచేసి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు annadata sukibhava pm kisan పథకాల ద్వారా annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, ఇక pm kisan పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున 3 విడతల్లో 6,000 రూపాయలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మొట్టమొదటిగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా ఇంతకంటే ముందుగానే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇటీవల భారీ వర్షాలు అయితే కురిశాయన్నమాట. ఈ భారీ వర్షాలకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు అయితే ఉన్నారు. ఈ నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎవరైతే నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మనకు అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా మనకు ఈ ఏదైతే 11 జిల్లాల్లో మనకు వర్షాలు వచ్చి తీవ్రంగా పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద దాదాపు 1,86,000 మంది రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారం కింద అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఇందులో భాగంగానే వీటితో పాటుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంటే 11 జిల్లాల్లో ఎవరైతే రైతులు మనకు కోళ్ళు పశువులు చనిపోయినటువంటి రైతులు ఉన్నారో, గొర్రెలు మేకలు ఇలాంటి వారికి కూడా మనకు 3 కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ బుధవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మొట్టమొదటిగా మనకు ఈ ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ కింద డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క 1,86,000 మంది రైతుల ఖాతాల్లోకి 279 కోట్ల రూపాయలను అంటే ఎకరానికి 10,000 రూపాయల చొప్పున వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క మొట్టమొదటిగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు ముగిసిన తర్వాత రైతుల ఖాతాల్లోకి మనకు annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక చాలా మంది రైతులు ఇంకా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక ఇంకా ఎవరైనా సరే మనకు ఇన్పుట్స్ మనకి ఒక పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తులన్నీ పరిశీలించి రైతుల ఖాతాల్లోకి మనకు యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక దీంతో పాటుగా కూడా మనకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్న రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా ఈ యొక్క annadata sukibhava pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకున్న రైతులందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని, ఇక దరఖాస్తు చేసుకున్న వారు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడమే కాకుండా అన్ని అప్డేట్స్ కూడా అన్ని కూడా రెడీగా పెట్టుకుని ఉండాలని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇలా ఉన్నవారు రైతులందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఈ బుధవారం నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే వేయబోతూ ఉన్నారు. ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి pm kisan పథకం ద్వారా కూడా 18వ విడత నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడతల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక 18వ విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి 18వ విడత కింద 2,000 రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు బుధవారం నాడైతే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇక ఆ రోజే మనకు ఈ యొక్క annadata sukibhava pm kisan పథకాల తొలి విడత 9,000 రూపాయల విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 18వ విడత నిధులను కూడా విడుదల చేస్తారని, ఇక 18వ విడత కింద ప్రతి రైతుకు కూడా మనకు 2,000 రూపాయలు జమ చేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కూడా తెలియజేశాయి. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకున్న రైతులు ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుంది, అప్లై చేసుకున్న వారికి అయితే జమ కాదండి. అలాగే గత ప్రభుత్వంలో చాలా మంది అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క రైతు భరోసా pm kisan డబ్బులు పొందుతూ ఉన్నారని గత ప్రభుత్వం 13,500 రూపాయలు అయితే ఇచ్చేదనమాట. ఇక ఇలా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అర్హత లేని వారందరికీ కూడా మనకు అర్హత లేని వారందరికీ కూడా మనకి యొక్క పథకాల నుంచి కూడా ఈ రైతు భరోసా అంటే గతంలో రైతు భరోసా కాబట్టి రైతు భరోసా కింద అనర్హత ఉండి పెన్షన్ మనకు అనర్హత ఉండి ఎవరైతే డబ్బులు తీసుకుంటున్నారో ఆ రైతులందరినీ కూడా తొలగిస్తున్నామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి అర్హత ఉన్నవారు మాత్రమే అప్లై చేసుకోండి. అర్హత లేకుండా మనకి డబ్బులు కనుక తీసుకుంటే మళ్ళీ మీకు రికవరీ నోటీసులు పంపించి మీ దగ్గర ఈ పూర్తి డబ్బులను అయితే వసూలు చేస్తారని కూడా అప్డేట్ అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. మీకు బుధవారం రోజు నుంచి అంటే ఈ నెల 25 నుంచి కూడా ఇన్పుట్ సబ్సిడీ కింద రైతులకు ఎకరానికి 10,000 వస్తుంది. తర్వాత మనకు ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా కూడా మనకు ఈ వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూసినందుకు మీరందరూ కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయాలండి. లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి కూడా మీరు ఈ వీడియోను షేర్ చేసినట్లయితే మీ వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియో అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అప్పుడే మీకు అప్డేట్స్ అన్ని కూడా వెంట వెంటనే కూడా తెలుస్తూ ఉంటాయి. ఇది తాజా సమాచారం.